మాటలు మాట్లాడండి అంటే నేనంటే నేను, నువ్వంటే నువ్వు అన్నట్టుగా మాట్లాడతారు మెగా బ్రదర్స్ pawankalyan, నాగబాబు. వీళ్ళిద్దరి గురించి ప్రత్యేకంగా చెప్పలేదు. ఒకరేమో మైకు పట్టుకుంటే ఆగేదే లేదు, ఇంకొకరు మైకు వెనకాల ఆగేదే లేదు అన్నట్టుగానే ఒకరు ట్విట్టర్లో, ఇంకొకరు మైకు ముందు అదే కూతలు అవే మాటలు దంచి కొడుతుంటారు. పొత్తులంటే మేమే, చిత్తులంటే మేమే, త్యాగానికి అడ్డా మేము, త్యాగానికి మేమే సూక్తులం అన్నట్టుగా పదే పదే చెప్పుకుంటూ వచ్చే ఈ chandrababuతో ప్యాకేజీ ఒప్పందం చేసుకున్నారు. తాజాగా నాగబాబు మాత్రం తానేదో అపర మేధావి అనుకుంటూ ఎక్కడెక్కడి కొటేషన్లో ఎక్కడెక్కడి పిట్టకథలో తీసుకొని వచ్చి తన సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటాడు. ఆపై ప్రతి నెల మొదటి వారంలో తన సోషల్ మీడియాలో క్యూఆర్ కోడ్ను షేర్ చేసి వంద రూపాయల నుంచి విరాళం పంపాలని కోరుతుంటాడు. అలా ఎప్పుడు ఆయన నెట్టింట మెగా ఫ్యాన్స్ టచ్లోనే ఉంటారు. వాస్తవంగా నాగబాబు కూడా తమ్ముడి టైపే. pawankalyan స్టేజిపై ఊగిపోతూ మాట్లాడితే కొణిదెల నాగబాబు మాత్రం ఇంట్లో కూర్చొని ట్విట్టర్లో ఊగిపోతాడు. పసలేని తన ట్వీట్లతో అజ్ఞానంలో మునిగి తేలుతున్న వారి అభిమానులపై తన జ్ఞాన ప్రదర్శన చూపిస్తాడు. జనసేనను రాజకీయ పార్టీగా బలపరుచుకోండయ్యా అని తెలివైన అభిమానులు సలహాలు ఇస్తే మాత్రం వారందరినీ వైసీపీ కోవట్టులు అంటూ పార్టీ నుంచి గెంటేస్తుంటాడు. పవన్ ఏమో chandrababu వద్ద ప్యాకేజీ తీసుకుంటే నాగబాబు మాత్రం పేటీఎం స్కానర్ పెట్టుకుని సోషల్ మీడియాతో పాటు ప్రపంచం మొత్తం తిరుగుతుంటాడు. ఫ్యాన్స్ అభిమానాన్ని రాజకీయంగా సొమ్ము చేసుకునేందుకు మెగా బ్రదర్స్ ఇద్దరు కూడా ఇలా ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటారు. అనకాపల్లి నుంచి ఎంపీగా పోటీ చేయడానికి అందరికంటే ముందుగానే అక్కడ ఎంట్రీ ఇచ్చాడు ఈ పెద్ద మనిషి నాగబాబు. అచ్యుతాపురంలో నివాసం కూడా ఏర్పాటు చేసుకున్నారట. కానీ ఉన్నట్టుండి అన్నయ్య పవన్ షాక్ గురయ్యాడు. పొత్తులో భాగంగా అనకాపల్లి సీటును జనసేన త్యాగం చేస్తుందని దానికి ఎల్లో కలరింగ్ ఇచ్చాడు. దీంతో కత్తి పట్టుకోకుండానే వెనుదిరిగాడు. అప్పటి వరకు వారం రోజుల పాటు అక్కడ హడావుడి చేసిన ఈ నాగబాబు తన షెడ్యూల్కు ప్యాకప్ చెప్పడమే కాకుండా ఆ ఇంటికి టూలెట్ బోర్డు కూడా పెట్టేసి ఆపై అనకాపల్లి నుంచి హైదరాబాద్కు మకాం మార్చేసి హాయిగా ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నాడు. దీంతో నాగబాబు ఇంటికి పరిమితమై ట్వీట్లు చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు. వాస్తవంగా అక్కడ నాగబాబు ఎంట్రీ సమయంలోనే ఆయనది ఐరన్ లెగ్ అంటూ జనసేన అభిమానులు చెప్పుకొచ్చారు. వారు అనుకున్నదే తరువాయి నిజమైంది కూడా. అనకాపల్లిలో నాగబాబు ఓట్లు అడగడం కంటే ప్రజలకు ఎక్కువగా క్యూఆర్ కోడ్ను చూపించేవారట. వంద రూపాయల నుంచి ఎంతైనా స్కాన్ చేయండి అని వారి ఫ్యాన్స్కు చెప్పేవారట. దీంతో మెగా ఫ్యాన్స్ కూడా కొంతమంది అసహనానికి గురయ్యారు. ఇన్నాళ్ళు పార్టీలో నాగబాబుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుందని భావించిన వారికి ఆయన అంత సీన్ లేని వ్యక్తి అని కూడా క్లియర్గా అర్థమైపోయింది. నిజంగా జనసేనలో నాగబాబుకు పట్టున్నా లేక పవన్ వద్ద పలుకుబడి ఉన్న నాయకునికి ఈ పరిస్థితి వచ్చేది కాదని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. pawankalyan కారణంగా ఆయన సోదరుడు నాగబాబు పొలిటికల్ కెరియర్ ఇంతటితో క్లోజ్ అయినట్లే. మరికొద్ది రోజుల్లో chandrababu వల్ల పవన్ పొలిటికల్ కెరియర్ కూడా క్లోజ్ అవుతుందన్న మెగా ఫ్యాన్స్ బహిరంగంగా కామెంట్లు కూడా రాబోయే రోజుల్లో చూడండి నిజమవుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పార్టీ పేరుతో వారిద్దరూ విరాళాలు రాబట్టుకోవడంలో బిజీగా ఉంటారేమో, బహుశా క్యూఆర్ కోడ్ చూపిస్తూ తిరుగుతారేమో. చాలామంది ప్రశ్నిస్తున్నారు ఇలానే. ఏదేమైనా వీళ్ళ మాటలు, వీళ్ళ చేసే ఆటలు నిజంగా నవ్వొస్తుంది.